Welcome to VCN Channel.
Venkatagiri పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణం రాజావీధి ఆర్వీఎం హై స్కూల్ ప్రక్కన అపోలో ఫార్మసీ ఎదురుగా నూతన ప్రారంభం, గొప్ప ప్రారంభం. బిగ్ బజార్. ఏ వస్తువైనా 10 రూపాయల నుండి 2000 రూపాయల వరకు మాత్రమే. Big Bazaar, RVM high school ప్రక్కన అపోలో ఫార్మసీ ఎదురుగా రాజావీధి, వెంకటగిరి. మా వద్ద స్టీల్ వస్తువులు, toys, water bottles, gift items, ladies hand bags, school college bags, imitation jewellery, design గాజులు, floor mats, beauty items, electronic items, చిన్నారుల ఆట వస్తువులు, అన్ని రకాల ప్లాస్టిక్ ఐటమ్స్, పింగాణి, గ్లాస్ ఐటమ్స్ లభించును. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు మీ ఇంటికి అవసరమైన 1000 రకాల ఐటమ్స్ మా వద్ద మీకు లభించును. ఏ వస్తువైనా 10 రూపాయల నుండి 2000 రూపాయల వరకు మాత్రమే.
వెనక్కి జరుపుకోండి, బాగా బాగా వెనక్కి జరుపుకోండి.
నశించాలి, నశించాలి కామాంధుడు రాంబాబు. నశించాలి, నశించాలి అహంకారి రాంబాబు. నశించాలి, నశించాలి, నశించాలి ఆంబోతు రాంబాబు. నశించాలి, నశించాలి.
కొంచెం వెనక్కి పని, వెనక్కి పని.
ఓకే, పెట్టమని చెప్తాను.
అంబటి రాంబాబుని శిక్షించాలి, శిక్షించాలి. అంబటి రాంబాబుని శిక్షించాలి, శిక్షించాలి. అంబటి రాంబాబుని శిక్షించాలి.
కామాంధుడు రాంబాబు నశించాలి. రాంబాబు నశించాలి.
నాయకులు, కార్యకర్తలు, బీజేపీ ఎస్ నాయుడు గారు, సోదరిమణులు అందరూ కూడా, పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిన్న జరిగినటువంటి విషయాన్ని డైవర్ట్ చేయడానికి కోసం ఈ రాజకీయం ఉపయోగిస్తూ ఉన్నారు. తిరుమలలో జరిగింది అడిగితే దాన్ని డైవర్ట్ చేసేదానికోసం ఒక ఈది రౌడీని వాడు మంత్రిగా చేశాడు. వాడు ఈది రౌడీ, పొరికి, వాడు భాష వేరు. ఆ రోజు ఆ పొరికి మంత్రి పొరికి తయారు చేసింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి సంస్కృతి సాంప్రదాయాలు ఉంటే ఇవన్నీ చేయడు. జగన్మోహన్ రెడ్డికి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదు. ఆడికి వెళ్ళి ఎప్పుడు కూడా సంతకం పెట్టి దర్శనం చేసుకున్నట్టు లేదు. సంతకం పెట్టమంటే తిరిగి వచ్చేసిన పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డికి. కోట్లాది మంది మరి పూజించేటువంటి ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామిని, ఆ స్వామి మీద జగన్మోహన్ రెడ్డి నమ్మకం లేదు. మరి ఆ ప్రజలు పొరపాటున ఒక అవకాశం చెప్పని వాళ్ళ తండ్రి చనిపోతే ఓటేశారు. ఇక మీద అందరికీ తెలిసింది జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటనేది కూడా అర్థమైంది. ఇక శాశ్వతంగా ఆయన రాజకీయ జీవితాన్ని మొత్తానికి పూర్తి చేసి బట్టేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆయన చరిత్ర అయిపోయింది. ఎందుకంటే 5 సంవత్సరాల పరిపాలనలో ఏ విధంగా ఉండిందో ప్రజలు చూశారు. ఈ రోజు పరిపాలన ఏ విధంగా ఉందో, మరి ఆయన పరిపాలనలో అప్పులు చేసి, బ్యాంకులో అప్పులు చేసేసి వీళ్ళకి అప్పు కూడా పుట్టకూడదని మొత్తం పేపర్లు ఆడు పాడేసిపోయాడు. అయితే ఈ రోజు మన ముఖ్యమంత్రి ధైర్యంగా అనుభవించాడు కాబట్టి ఈ రోజు కేంద్ర సహాయ సహకారాలతో అన్ని రకాలుగా ఈ రోజు సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి వైపు రెండు కళ్ళుగా చూసి పనిచేస్తున్న ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి. కాబట్టి అన్ని వారం లేక ఏదో ఒకటి చేయాలని చెప్పని ఇట్లాంటి పని మహిళమ్మ తల్లు వచ్చి చెప్పులు తీసుకుని కసిగా కొట్టారు. కసిగా, అది కూడా ఊరికే కాదు, చెప్పులు పెరుక్కొని వాళ్ళు వచ్చి కొట్టారంటే నీకు ఇంకా బుద్ధి రావాలని చెప్పని కూడా తెలియజేస్తూ, నువ్వు ఎంత ఎదవో ఈ రాష్ట్ర ప్రజలు 5 కోట్ల మంది కూడా చూశారని చెప్పని కూడా తెలియజేస్తూ, అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
శ్రేయాభిలాషులకు ధన్యవాదాలు. నిన్న జరిగినటువంటి సంఘటన, అతను అంబటి రాంబాబు కాదు, ఆంబోతు రాంబాబు కూడా ఎవరు మాట్లాడరు. వారి ఉద్దేశం ఒకటే, ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. రాబోయేటువంటి 20-30 సంవత్సరాల్లో కూడా ఏ పార్టీ అధికారంలో వచ్చేటువంటి అవకాశం లేదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, అరెస్టులు చేస్తే ఈ ఎన్డీఏ కూటమికి వాళ్ళు బ్యాడ్ నేమ్ తేవాలనేటువంటి ఉద్దేశం తప్ప ఈ జగన్మోహన్ రెడ్డికి వేరే పని లేదు. ఈరోజు ఆ రోజు సిట్టు దర్యాప్తు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో వేసింది వాళ్ళు, నిజానిజాలు తేల్చాల్సింది వాళ్ళు. కానీ ఈరోజు సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్టు దర్యాప్తు జరిగినప్పుడు అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అవన్నీ కూడా జీర్ణించుకోలేనటువంటి వాళ్ళు హిందుత్వం మీద వాళ్ళ ఉద్దేశం ఒకటే, హిందువులందరూ కూడా వారు ఈ యొక్క కల్తీ నెయ్యి ఈ విధంగా కొన్ని కెమికల్స్ యాడ్ చేసి హిందువుల్ని నానాటికి క్షీణింపజేసి వాళ్ళ ఆరోగ్యాన్ని క్షీణింపజేసి చచ్చిపోయే విధంగా చేయాలనేటువంటి ప్రయత్నం తప్ప ఇంకోటి కాదని చెప్పి చాలా మంది పెద్దలు చెప్తున్నారు. ఇది ముమ్మాటికి వాస్తవం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క విషయాన్ని డైవర్ట్ చేయడానికే ఆంబోతు రాంబాబుని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద అనేక పదయాలు ఉపయోగిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయాలు ఉన్నటువంటి వ్యక్తులు ధర్నాలు చేసినా ఇంకోటి చేసినా ఏం మాట్లాడినా నిజాయితీగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలందరూ కూడా మనల్ని గమనిస్తూ ఉంటారు. అందుకే ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి మన బుద్ధి చెప్పారు. ఒక రెండు నామాలు పెట్టారు. ఈసారి వాళ్ళు జీరో స్థాయికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ ఉద్దేశంతోనే ఈ విధంగా వాళ్ళు రెచ్చగొడుతున్నారు. అందరూ కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అటువంటి పార్టీల్ని ఎవరు ఓటేసే పరిస్థితి రాకూడదు. రాబోయే స్థానిక ఎన్నికలు కావచ్చు, తర్వాత మనకి అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, వాళ్ళు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ విషయాలన్నింటి కూడా మనం సామాన్య ప్రజల దృష్టి కూడా తీసుకెళ్లి మన ఎన్డీఏ కూటమిని బలోపేతం చేస్తూ వైసీపీ పార్టీని సర్వ భూస్థాపితం చేయాల్సినటువంటి అవసరము మన అందరిపైన ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇది నేను తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
తో అయిందని సిట్ అధికారులు ఇచ్చారు. దాంట్లో ఆవు కొవ్వు ఉందా పంది కొవ్వు ఉందా అనేది తర్వాత పరిశోధన తేల్తారని మన నాయకులు ఒక పక్క చెప్పుకుంటూనే, ఆయన ఏందో పెద్ద వీరుడులాగా సూర్యుడులాగా అంబటి రాంబాబు ఒక 50 మందిని గూండాలు వేసుకొచ్చి ఆయన మనం వేసిన ఫ్లెక్సీలు చింపుతూ ఆయన వాడిన భాష ప్రపంచంలో ఏ నాయకుడు వాడడు. ఆయన ఒక మినిస్టర్, ఎక్స్ మినిస్టర్ గా చేశాడు, ఎమ్మెల్యేగా గెలిచినాడు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు. అటువంటి దరిద్రమైన మాటలు ఈది రౌడీలు కూడా మాట్లాడరు.
అంత దుర్భాషలాడినాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని. కాబట్టి అతన్ని కఠినంగా శిక్షించాలని ఈరోజు వెంకటగిరి మా నాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలుపుతున్నాం. మనందరికీ తెలుసు, టీడీపీ గవర్నమెంట్ వస్తానే చేబ్రోలు కిరణ్ అనే అతను టీడీపీలో ఒక నాయకుడుగా ఉండి మంచి విషయాలని మన మీడియాకు తెలియజేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణైన ఒక మాట అన్నాడు ఆమెను భారతమ్మని. దాంతో ఆ రోజు అంబటి రాంబాబు బయటకు వచ్చి వాడిని చంపేయాలా, వాడి నాలుక కోసేయాలని పెద్ద రచ్చ చేసి రచ్చను సృష్టించాడు. ఈ రోజు నీ పరిస్థితి ఏంది, నీ బతుకేంది? వెంటనే చంద్రబాబు నాయుడు చర్య తీసుకున్నాడు, కిరణ్ అరెస్ట్ చేయించాడు, జైల్లో పెట్టించాడు. ఈ రోజు దాకా కిరణ్ వాయిసే లేదు. అది క్రమశిక్షణ పార్టీ అంటే చంద్రబాబు నాయుడు అంటే క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటే చంద్రబాబు నాయుడు. అదేవిధంగా 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం గెలుస్తానే దివంగత నేత రాజశేఖర రెడ్డి ఒక మాట అన్నాడు, చంద్రబాబు నాయుడు గారు మీరు అమ్మ కడుపులో పుట్టిన దానికి బాధపడాలా అని. అంటే అమ్మ కడుపులో జన్మించిన దానికి బాధపడాలని ఆయన చెప్తే దాన్ని ఆ రోజు రద్దు చేస్తే మా అమ్మ అసెంబ్లీ సాక్షిగా అమ్మను నేను గౌరవించాలా, ఆ ఉద్దేశం అనలేదని బహిరంగంగా సమాపణ చెప్పిన వ్యక్తి రాజశేఖర రెడ్డి. ఆయన కడుపులో పుట్టిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పచ్చి బూతులు తిడతా అంటే వాళ్ళకు ఫోన్ చేసి పరామర్శించి నువ్వు ధైర్యంగా ఉండు నాయన, ఇంకా నేనున్నా, నీకు సిగ్గు లేదా జగన్మోహన్ రెడ్డి గారికి నేను అడగతాను ఈరోజు సభాముఖంగా. నీ తండ్రి నుంచి అంటే నేర్చుకో నువ్వు, నీకు అనుభవం లేదు, ఏమీ లేదు. నీ అనుభవస్తులతో దగ్గర పెట్టుకో, అనుభవంతో పాలన చేసిన వాళ్ళని అనుసరించు. ఈ రోజు రాష్ట్రాన్ని ఎవరికైనా సరే తల్లి ఒకటే, తల్లిని అవమానపరిస్తే భారతదేశ సంస్కృతిని అవమానించినట్టే. మన పెద్దలు ఏం చెప్పారు? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. తల్లికి అంత ప్రాధాన్యత మనం ఇస్తున్నాం. ఈ రోజు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైసీపీ పార్టీ తల్లిని అగౌరవపరిచి ఈ రోజు భారత సంస్కృతికి సాంప్రదాయాల్ని మట్టిలో కలిపిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే భారతదేశంలో అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నెక్స్ట్.